Nirmal జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏలేటి Maheshwar రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే సెప్టెంబర్ పదిహేడున విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ.
మాతరం మాతరం మాతరం.
తెలంగాణ విమోచన దినోత్సవాన్ని భారతీయ జనతా పార్టీ ముందు నుంచి కూడా డిమాండ్ చేసినటువంటి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ప్రకటించి అఫీషియల్గా నిర్వహిస్తున్న సంగతి మీకు తెలుసు. యావత్ భారతదేశానికి స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో రోజు యావత్ భారతదేశానికి స్వతంత్రం వస్తే తెలంగాణకు మాత్రం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడో రోజు విముక్తి లభించింది. యావత్ దేశం స్వతంత్ర పవనాల్ని మరి ఆ రోజు అనుభవిస్తే తెలంగాణ రాష్ట్రం మాత్రం నిరంకుశ నిజాం పాలనలో ఒకవైపు వారి అరాచకాలు, అన్యాయాలు, రజాకర్ల అన్యాయాలు తెలంగాణ రాష్ట్రం ముట్టడికిన సంగతి మీకు తెలుసు. యావత్ తెలంగాణ రాష్ట్రం ఆ రోజు స్వతంత్ర దేశంగా ప్రకటించుకొని ఒక ఉన్మాదిగా ఈ ప్రాంతంలో మతోన్మాదాన్ని పెంచి ఈ రాష్ట్రాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నటువంటి నాటి నిజాం సర్కార్ మెడలు వంచి సెప్టెంబర్ పదిహేడో రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ రాష్ట్రానికి, ఈ ప్రాంతానికి విముక్తి కలిగించి స్వతంత్రాన్ని ఇప్పించి భారతదేశంలో విలీనం చేసుకున్న సంగతి మీకు తెలుసు.